సరే ఓకే ఓకే అందరికీ నమస్కారం రేపు అనగా తొమ్మిది జూలై బంగారపాలెం మ్యాంగో మార్కెట్ యార్డ్లో ఎక్సీఎం గారి పర్యటన గురించి ఇప్పటికే ప్రెస్ ముందు క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది మార్కెట్ యార్డులో ఐదు వందల మంది వరకు రావచ్చు అని అలానే హెలిపాడ్ వంద ముప్పై మంది వరకు రావచ్చు అని అలానే ర్యాలీలు కానీ రోడ్ షోలు కానీ ఏమీ జరపడానికి వీల్లేదు అని చెప్పేసి విత్ కండీషన్స్తో మనం సపోర్ట్ ఇవ్వడం జరిగింది ఈ కండిషన్స్ ఇవ్వడానికి ప్రధాన కారణం ఎక్సిఎం గారు ఇక్కడికి వస్తున్న ముఖ్య ఉద్దేశం మనకి చాలా క్లియర్గా అప్లికేషన్లో మెన్షన్ చేశారు మ్యాంగో రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకోవడానికి వస్తున్నారు సో ఇది బేసిక్గా ఇంటరాక్షన్ పబ్లిక్ మీటింగ్ కాదు కానీ ఇది ఒక పబ్లిక్ మీటింగ్లో ప్రొజెక్ట్ చేసి జనాలని ఇప్పటికి మొబిలైజ్ చేస్తున్నారనే ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది అండ్ వాళ్ళందరికీ కూడా ఇప్పటివరకు మూడు వందల డెబ్బై మందికి నోటీసెస్ జారీ చేయడం జరిగింది ఎవరైతే సరే మొబిలైజ్ చేస్తారు వీళ్ళకి చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది ప్రీవియస్ ఇన్సిడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే చివరిగా చూసినట్లయితే మూడు ప్రదేశాలు సత్యసాయి జిల్లాలో అలానే ప్రకాశం జిల్లాలో పల్నాడు జిల్లాలో కూడా చాలామంది ఇబ్బంది పడ్డము ట్రాఫిక్ జామ్స్ అవ్వడము కొంతమంది ఒక వెహికల్ కింద పడ్డారు చనిపోవడం జరిగిందని కూడా మనకి ఇన్ఫర్మేషన్ సో ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా శాంతి భద్రత ఎటువంటి వివాదం కలగకుండా ఉండడానికి ఈ చట్టపరమైన చర్యలు మనం చెప్పడం జరిగింది సో వాలంటరీగా ఎవరన్నా వస్తారన్నా కూడా మనం రిస్ట్రిక్షన్ చెప్పేస్తున్నాము దయచేసి ఎవరూ రావద్దు ఇది కేవలం ఒక మార్కెట్ యార్డ్లో జరిగే ఇంటరాక్షన్ మాత్రమే ఇది ఎటువంటి పబ్లిక్ మీటింగ్ కాదు కానీ ఇప్పటివరకు నిన్నటి నుంచి ఇంత చెప్పినా కూడా కొంతమంది మొబిలైజ్ చేస్తున్నారని చెప్పారు వాళ్ళకి రిపార్ట్ ఫ్రమ్ నోటీసెస్ వాళ్ళు కనుక నిజంగా మొబిలైజ్ చేస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత సాక్ష్యాధారాలతో సహా వాళ్ళ మీద కేసులు చేయడం జరుగుతుంది మరియు రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది ఇంకా ఫీల్డ్ లెవెల్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటే కొంతమంది పెట్రోల్ ఆఫర్ చేసేసి టూ వీలర్స్లో వద్దామని అలానే ఆటోస్లో కూడా లార్జ్ స్కేల్ మొబిలైజ్ చేయడానికి చూస్తున్నారు సో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మేము చెప్తున్నాం ఇండిపెండెంట్గా మీరు రావాల్సిన అవసరం లేదు దిస్ ఈజ్ రిగార్డింగ్ ఇంటరాక్షన్ విత్ ఫార్మర్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం అలానే ఇంకొన్ని చోట్ల చూసినట్లయితే ఆటోలు హైర్ చేసుకుని మరి పంపిస్తారంటున్నారు ఇది కూడా మేము డిమోటివేట్ చేస్తున్నాం అందరూ ఆటో వాళ్ళతో కూడా మాట్లాడతాం సో జనరల్ పబ్లిక్ ఎవరైతే తిరుగుతారో వాళ్ళు కాకుండా ఈ మీటింగ్ కోసం స్పెషల్గా ఎవరిని తీసుకొని రావద్దు మళ్ళీ ఎక్కడన్నా గొడవ జరిగితే పబ్లిక్ ప్రాపర్టీనే డ్యామేజ్ అవుతుంది తర్వాత బాగా ఇబ్బంది పడతారు అందుకోసం ముందరగానే వాళ్ళకి చెప్పడం జరుగుతుంది ఏదైతే మీరు మార్కెట్ యాప్ చూసారో రెగ్యులర్గా ఒక నాలుగు వందల ఐదు వందల మంది ఫార్మర్స్ వస్తారు వాళ్ళ లోడ్స్ అలా ఉంటాయి ఒక ఐదు వందల మంది లోపలికి వచ్చినా ఎటువంటి విఘాతం ఉండదు కాబట్టి అంతమందికి మనం ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసే మనం పర్మిషన్ ఇచ్చాము సో ఎవరైనా సరే ఇలా వచ్చారు అని తెలిస్తే లార్జ్ స్కేల్లో తెచ్చారని తెలిస్తే ఖచ్చితంగా షీట్స్ ఓపెన్ చేస్తాను ఇది కాకుండా ఆల్మోస్ట్ ఒక ముప్పై ఐదు రోజుల నుంచి కూడా ఈ మార్కెట్ యాడ్ రన్ అవుతుంది ఇప్పటి వరకు ఎటువంటి ఇష్యూస్ లేదు సో మ్యాంగో రైతులకి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే ఉండుండొచ్చు కానీ బట్ ఎప్పుడు కూడా ఒక లాండ్ ఆర్టర్ సమస్య రావడం కానీ మ్యాంగో రైతులు ఎటువంటి ధర్నాలు చేయడం కానీ అంత లార్జ్ స్కేల్లో ఎటువంటి జరగలేదు కానీ ఇప్పుడు మరొక ఇన్ఫర్మేషన్ వస్తుంది సడన్గా తీసుకొచ్చి రోడ్డు మీద మ్యాంగోస్ పోయడానికి లేదంటే ఎంట్రన్స్లో మ్యాంగోస్ని అక్కడ డంప్ చేయడానికి రాత్రి రాత్రి ఇలాంటి కూడా ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసి దీనికి సంబంధించినట్లు కూడా మనం చట్టపరంగా చర్యలు తీసుకుంటాం ఎవరైనా అట్లా చేసినట్లయితే మీకు నిజంగా సమస్య ఏదైనా ఉంటే వచ్చి డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ కలవండి సంప్రదించండి అంతేకాని ఇలా ఒక నెగిటివ్ ప్రొపాకాండ చేయడానికి దయచేసి ఎటువంటివి చేయొద్దు అలానే కొంతమంది రైతులకు కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు రేపు ఇలా మాకు సమస్యలు ఉన్నాయని చెప్పుకోవడానికి సో ఏదైనా సరే నిజమైన సమస్య ఉంటే ఖచ్చితంగా డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకురండి మేము ఆల్మోస్ట్ నెల రోజుల నుంచి ఈ సమస్య గురించి సాల్వ్ చేయడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకున్నాము ఇప్పటివరకు చిత్తూరు జిల్లాలో ఎటువంటి మేజర్ సమస్య కూడా రాలేదు రానివ్వం కూడా అలాంటి సమస్యలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి అంతే కానీ దయచేసి నెగిటివ్ ప్రొఫకాండ ఇవ్వద్దు నెగిటివ్ న్యూస్ పబ్లిష్ చేయండి థ్యాంక్ సార్ రైతులకు ఎటువంటి ఏర్పాటు సార్ రేపు వచ్చే రైతులకు అంటే ఐదు వందల మంది రావచ్చు అని చెప్పాం రైతులు అయినా చెప్పటం లేదు మనము ఎవరైనా సరే వాళ్ళు అంటే పార్టీ వైపు నుంచి మొబిలైజ్ చేయాలన్నమాట రెగ్యులర్ గా వచ్చారు వాళ్ళ పాసులు అంటే హెలిప్యాడ్ దగ్గర వాళ్ళు లిస్ట్ ఇస్తాను హెలిప్యాడ్ దగ్గర లిస్ట్ మాత్రం నేను అనివ్వట్లేదు వాళ్ళు ముప్పై మందికి మనము చెప్పడం జరిగింది ముప్పై మందికి అని చెప్పి వాళ్ళు ఇంకా వాళ్ళు ఇంకా ఫైనలైజ్ చేయలేదు లిస్ట్ ఎంత మంది ఉంది అని చెప్పలేదు మనం మాత్రం ముప్పై మందికి ఇస్తామని చెప్పాం కూడా ఒకసారి అర్థం చేసుకుంటే అది నేషనల్ హైవే పక్కన అక్కడ మొబిలైజేషన్ చేశారంటే యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఎక్కువ ఉండడం వల్ల జరిగింది సో దానికి సంబంధించినట్టు ప్రికాషన్స్ తీసుకోవాలి వాళ్ళు అలానే బ్యారికేడ్స్ వేసుకోవాలి ఆర్గనైజర్స్ ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో మనం దానికి తగినట్లు మన అడ్వైజరీ ఇచ్చాము ప్లాన్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళది మనం మన వైపు నుంచి సపోర్ట్ చేస్తాం మీడియా మీడియా వారికి

ఎవరెవరు వస్తారని మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఒకసారి లిస్టు పెట్టేసేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది అందరికీ నమస్కారం ఈ నెల తొమ్మిదో తారీఖున బంగారపాళ్యం మండలంలో మ్యాంగో మార్కెట్ యార్డ్కి ఎక్సీఎం గారు వస్తున్న దృష్ట్యా ఇప్పటికే పోలీసులు పర్మిషన్ ఇవ్వడం జరిగింది ఉన్న కండిషన్స్ అన్ని కూడా చాలా క్లియర్గా ఆర్గనైజర్స్కి మరియు వివిధ ప్రాంతాలలో ఉన్న లీడర్స్కి కూడా చెప్పడం జరిగింది అయినప్పటికీ కూడా ఇప్పటికీ మండల స్థాయిలోను మరియు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ స్థాయిలో కూడా ఎక్కువ సంఖ్యలో మొబిలైజ్ చేయాలని చూస్తున్నారు ఫీల్డ్ లెవెల్లో మేము ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఇప్పటికీ కూడా సుమారుగా పొంగనూరు నుంచి నాలుగు వేల మందిని కూతులపట్ నుంచి తొమ్మిది వేల మందిని చిత్తూరు నుంచి ఐదు వేల మందిని పలమనేరు నియోజకవర్గం నుంచి నాలుగు వేల మందిని కూడా మొబిలైజ్ చేయాలని చూస్తున్నారు పోలీసులు ఎంతగా చెప్పిన తర్వాత కూడా బైక్స్లో మొబిలైజ్ చేస్తామని అన్ని రకాలుగా ట్రై చేస్తున్నారు అలానే ఎవరైతే సరే బైకులు లేదా కారులో వెళ్లే వాళ్ళకి పెట్రోల్ పోయిస్తామని చెప్పేసి మద్యం మధ్య చూపించి అలానే మనీ కూడా ఇస్తున్నారని పక్కా సమాచారం మా దగ్గర ఉన్నది ఇప్పటికే ఈ విషయం చాలా క్లియర్గా చెప్పేసి ఎవరైతే మొబిలైజ్ చేస్తున్నారో మూడు వందల ఏడు మందికి మనం నోటీసులు ఇవ్వడం జరిగింది ఈ నోటీసులో చాలా క్లియర్గా మెన్షన్ చేశాము ఇది వరకు జరిగిన ఒక మూడు ఇన్సిడెంట్స్ కూడా రాసి ఇక్కడ పోలీసులు చెప్పింది ఆర్గనైజర్స్ ఫాలో అవ్వలేకపోవడం వలన జరిగిన ఏవైతే లాండ్ ఆర్డర్ ఇన్సిడెంట్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా రాసి చాలా క్లియర్గా మనం విజ్ఞప్తి చేయడం జరిగింది ఇప్పటికీ కూడా ఇంత చెప్పిన తర్వాత కూడా ఎక్కువ మంది సంఖ్యలో తీసుకొద్దామని చూస్తున్నారు రేపు బంగారపాలెం మార్కెట్ యార్డ్లో జరిగేది కేవలం రైతులతో ఇంటరాక్షన్ మాత్రమే ఇది ఎటువంటి పబ్లిక్ మీటింగ్ కాదు ఇంతగా చెప్పిన తర్వాత కూడా ఎవరైనా మొబిలైజ్ చేస్తున్నారని తెలిసిన మా దగ్గర పక్కా సమాచారం ఉంటుంది ఏరియా మొత్తం కూడా డ్రోన్ నిఘాలో మరియు కెమెరాల నిఘాలో ఉంటుంది ఎవరైనా ఎక్కువ మందిని మొబిలైజ్ చేశారని తెలిస్తే వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది ఈ మూడు వందల డెబ్బై ఏడు మందికి ఎవరికైతే ఆల్రెడీ నోటీసులు ఇచ్చాము వీళ్లలో ఆల్రెడీ యాభై ఐదు మందికి మీద ఇంతకుముందు కేసులు కూడా ఉన్నాయి సో రౌడీ షీటర్స్ కూడా కొంతమంది ఆల్రెడీ ఇన్వాల్వ్ అవుతున్నారు ఆ పక్కా సమాచారం మా దగ్గర ఉన్నది సో దయచేసి జనాలు ఎవరు కూడా చెప్పిన మాట వినొద్దండి మీరు సొంత డిసిషన్స్ తీసుకోండి ఎవరో ఏదో ఆశ చూపించేసి మిమ్మల్ని మొబిలైజ్ చేస్తున్నారు అంటే ఆ మాట వినద్దు రేపు ఏదైనా సరే లాండ్ ఆర్డర్ సమస్య వస్తే అందరూ ఇబ్బంది పడవలసి వస్తుంది నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను లార్జ్ స్కేల్లో మొబిలైజేషన్ చేయవద్దు కేవలం ఏదైతే సరే పోలీసులు ఇచ్చిన నియమ నిబంధనలు ఉన్నాయో అవి తప్పకుండా ఫాలో అవ్వండి థ్యాంక్ యూ